రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ పథకం ఎన్ని తరాలు మారినా చరిత్రలో నిలిచిపోతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్లో సన్నబియ్యం పంపిణీ పథకాన్ని సీఎం ప్రారంభించారు. శ్రీమంతులు తినే సన్నబియ్యం పేదలు సైతం ఆరగించే రోజులొచ్చాయని వెల్లడించారు. ఈ పథకాన్ని భవిష్యత్తులో ఎవరూ రద్దు చేసే సాహసం చేయరని స్పష్టం చేశారు. వరి వేస్తే ఉరేనని గత పాలకులు బెదిరిస్తే క్వింటాకు ఐదు వందలు బోనస్ ఇచ్చి మరీ తమ ప్రభుత్వం కొనుగోలు చేసిందని తెలిపారు. పదిహేను నెలల్లోనే దాదాపు హామీలన్నీ నెరవేర్చామన్న రేవంత్ బీఆర్ఎస్ పిల్లి శాపనార్థాలకు తన సంకల్పం చెక్కు చెదరదని స్పష్టం చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఉగాది రోజున సన్నబియ్యం కానుక అందించింది. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్లో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి రామస్వామి గుట్ట వద్ద నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇళ్లను మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి పరిశీలించారు. అనంతరం రాజీవ్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సభలో రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించారు. పది మంది లబ్ధిదారులకు సీఎం సన్నబియ్యం పంపిణీ చేశారు. శ్రీమంతులు తినే సన్నబియ్యం ఇకపై పేదలు తింటారన్న ముఖ్యమంత్రి ఈ పథకం చరిత్రలో నిలిచిపోతుందని స్పష్టం చేశారు.
ఈ రోజు రేషన్ షాపుల్లో దొడ్డు బియ్యం పోతే ఆ బియ్యం పది రూపాయలకు మళ్ళా మిల్లర్లే కొంటుండ్రు. ఆ మిల్లర్లు మళ్ళా ప్రభుత్వానికి ముప్పై రూపాయలకు సరఫరా చేస్తున్నారు. ఈ సైక్లింగ్ మొత్తం అన్ని చూసినాం. దీనికి ప్రధానమైన కారణం దొడ్డు బియ్యం ఇయ్యడంతో పేదవాళ్ళు దొడ్డు బియ్యం ఈ రోజు వండుకుంటలేరు, తింటలేరు. ప్రతి వాడు సన్న బియ్యం తినాలన్న ఆలోచన, కుటుంబాల ఆర్థిక స్థితిగతులు మెరుగాయి. ఈ రోజు మనం పంచిపెట్టే దొడ్డు బియ్యం పేదవాడు వండుకుంటలేడు, తింటలేడు. ఇది మిల్లర్ల మాఫియా లేకపోతే దళారుల చేతుల్లోకి ఈ దొడ్డు బియ్యం వెళ్ళి పదివేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం దళారుల దోపిడీకి గురైతున్నాయి. ఇక దొడ్డు బియ్యం కాదు, ప్రతి పేదవాడికి ప్రతి ఒక్కరికి ఆరు కిలోల సన్న బియ్యం ఇవ్వాలి. వినియోగదారుడు పేదవాడికి కడుపు నిండా తెల్లన్నం సన్న బియ్యం పెట్టాలి అని ఇవాళ సన్న బియ్యం పథకాన్ని ఇవాళ హుజూర్ నగర్ గడ్డ మీద మనం ప్రారంభించుకున్నాం. మిత్రులారా, ఇది ఆషామాషి పథకం కాదు. ప్రభుత్వం ఎవడో ఇష్టం ఉన్నోడో ఇష్టం లేనోడో వస్తే ఈ పథకాన్ని రద్దు చేసే పథకం కాదు. చరిత్రలో ఎవరు వచ్చినా, ఎన్ని తరాలు మారినా, ఏ ప్రభుత్వం ఎవరు ముఖ్యమంత్రి అయినా ఈ సన్న బియ్యం పథకాన్ని రద్దు చేసే ధైర్యం చెయ్యరు. ఇది శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయే పథకం.
ప్రజలకు సన్నబియ్యం పంపిణీ చేయాలనే ఆలోచన గత సీఎంకు ఎప్పుడూ రాలేదని రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. వరి చేస్తే ఉరి అని ప్రజలు వరి పండించకుండా నాటి పాలకులు బెదిరిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం సన్నవడ్లు క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తోందన్నారు. ఇరవై ఒక వేల కోట్ల విలువైన ధాన్యం గత సర్కార్ మిల్లర్ల వద్ద తాకట్టు పెట్టి పోయిందని దుయ్యబట్టిన రేవంత్ వారు ఇప్పుడు తిరిగివ్వమంటే సహకరించట్లేదని వెల్లడించారు. గతంలో రాష్ట్రంలో పన్నెండు లక్షల టన్నుల సన్నవడ్లు పండితే అందులో నల్గొండ ప్రజలే ఎనిమిది లక్షల టన్నులు పండించారన్నారు.
పదేళ్లు మేధావుల మన్నోళ్ళు, ఎనభై వేల పుస్తకాలు చదివినోళ్ళు, తెలంగాణ మూల మూలన నర నరాన నాకు తెలుసు, ఎవనికి తెలుసు అని అడిగినోడు పదేళ్లలో ఎన్నడన్న సన్న బియ్యం పేదోళ్ళకి ఇయ్యాలని ఆలోచన చేసిండా? మీరు ఒరేస్తే ఉరేసుకున్నట్టే అని మిమ్మల్ని భయపెట్టిండు. ఆనాటి మాజీ ముఖ్యమంత్రి గారు ప్రజలకు విజ్ఞప్తి చేసిండు, మీరు వరి వేయొద్దు, మేము ఒడ్లు కొనం, ఒకవేళ ఒరేసుకుంటే మీరు ఊరేసుకున్నట్టే అని. ఆయన చెప్పిందే నిజమైతే అదే సీజన్లో అదే పంటలో దాదాపుగా ఎర్రవల్లి ఆయన ఫామ్ హౌస్ లో వెయ్యి ఎకరాల ఒడ్లు పంపిస్తే కావేరి సీడ్స్ అనే కంపెనీ నాలుగు వేల ఐదు వందల రూపాయలకు క్వింటాలు ఆయన ఫామ్ హౌస్ లో పండించిన వడ్లు కొన్నారు. మిత్రులారా, నేను ఇది అధికారికంగా ఆరోపణ చేస్తున్న వారి మీద. నేను అడుగుతున్న తెలంగాణ రైతాంగాన్ని, మనం పండించిన వడ్లు రెండు వేల కొనేటోడు దిక్కు లేదు, రైతులు ఊరేసుకుంటుంటే వడ్లు కొనక చంద్రశేఖరరావు గారు ఫామ్ హౌస్ లో పండించిన వడ్లు నాలుగు వేల ఐదు వందల రూపాయలకు క్వింటాల్ కొన్నారంటే అవి వడ్లా లేకపోతే అందులో బంగారం పండుతుందా అని నేను అడుగుతున్నా.
పదేళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ ఎస్ఎల్బీసీ టన్నెల్ను పూర్తి చెయ్యలేదని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. ఏడాదికో కిలోమీటర్ చొప్పున తవ్వినా టన్నెల్ పూర్తయి నల్గొండలో లక్షల ఎకరాలకు సాగునీరు వచ్చేదన్నారు. లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం నిర్మిస్తే అది మూడేళ్లకే కూలిందని ఆరోపించారు. ప్రపంచంలో ఏడో వింత అని చెప్పుకున్న కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయ్యిందని ఎద్దేవా చేశారు. వచ్చిన పదిహేను నెలల్లోనే ఎన్నో హామీలు నెరవేర్చామన్న సీఎం ప్రభుత్వాన్ని అడ్డుకోవాలని చూసేవారికి బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. తన సంకల్ప బలం చాలా గొప్పదన్న రేవంత్ బీఆర్ఎస్ అధినేత తనతో పోల్చుకోవడం ఏంటని ప్రశ్నించారు. ఏప్రిల్ ఒకటి నుంచి అర్హులైన అందరికీ సన్నబియ్యం పథకాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
మా ఆలోచనలో లోపం లేదు. రెండు వేల ఆరులో జడ్పీటీసీగా మొదలుపెట్టిన నేను రెండు వేల ఇరవై మూడు లోపల తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినంటే మా సంకల్ప బలం గొప్పది. పేద వాళ్లకు సేవ చెయ్యాలి, పేద వాళ్ళ గుండెల్లో శాశ్వతంగా గుర్తింపు ఉండాలి అని సంకల్పించినాం కాబట్టే ఇవాళ మీ ముందు నిలబడి మాట్లాడగలుగుతున్నా. ఉద్దండులైన నాయకులు వేదిక మీద ఉన్నా ఈ రోజు దేవుడు కరుణించిండు, మీరు ఆశీర్వదించిండ్రు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన. ఇవాళ ప్రవేశపెట్టే పథకాలకు కూడా కొంతమంది పిల్లి శకునాలు పలుకుతున్నారు. గోడ మీద ఉండే బల్లి శకునం పలికేదంట, కుర్చీలో పడి సచ్చిందంట. ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళ పరిస్థితి గట్లుంది, శకునం పలికే బల్లి కుర్చీలో పడి సచ్చిందని. ఇవాళ వాళ్ళు శాపనార్థాలు పెడుతున్నారు ఎట్లిస్తారని. మాకు సంకల్ప బలం ఉన్నది, ఈ పథకాలను అమలు చేస్తాం. నేను ఈ రోజు చెప్తున్నా, రైతు రుణమాఫీ చేస్తామన్నావు. ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మందికి ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ మొదటి పది నెలల్లోనే మేం చేసినాం. పదేళ్లలో చంద్రశేఖరరావు పనులు కిలుచుకుంటా పదహారు వేల కోట్లు చేసిండు. నాకు నీకు పోలికేంది? నందికి పందికున్నంత తేడా ఉంది. నాతో పోల్చుకునేదేంది నువ్వు?
కన్నా పేద ఇంటికి పండుగ తెస్తాడు.